సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ శర్మిష్ఠ పనోలీ అరెస్ట్ వ్యవహారంపై రాజకీయ దుమారం రేగుతోంది. ఆమెకు పలు రాజకీయ పార్టీ నేతలు మద్దతుగా నిలిచారు. దైవ దూషణ ఎవరు చేసినా ఖండించాల్సిందేనన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సెక్యులరిజం ఒకరి రక్షణ కవచంగా మరొకరికి పక్కలో బల్లెంలా ఉండకూడదన్నారు. శర్మిష్ఠను విడిపించాలని నెదర్లాండ్స్ పార్లమెంటు సభ్యుడు గీర్ట్ వైల్డర్స్ ఎక్స్ ద్వారా ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేశారు.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ శర్మిష్ఠ పనోలీ అరెస్టు రాజకీయంగా దుమారం రేపుతుంది. ఆమె అరెస్టు ఖండిస్తూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బెంగాల్ ప్రతిపక్ష నేత సువేందు అధికారి ఎక్స్లో పోస్టు చేశారు. సనాతన ధర్మాన్ని అపహాస్యం చేస్తూ మాట్లాడే టీఎంసీ ఎంపీలపై కోల్కతా పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదని AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. దైవ దూషణను ఎప్పుడూ ఖండించాల్సిందేనన్న ఆయన సెక్యులరిజం ఒకరికి రక్షణ కవచంగా మరొకరికి కత్తిలా ఉండకూడదన్నారు. బెంగాల్ పోలీసుల తీరును దేశమంతా గమనిస్తోందని ఎక్స్లో పోస్టు చేశారు. టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ, మంత్రి ఫిర్హాద్ హకీం, ఎంపీ మహువా మోయిత్రి ఒక వర్గానికి చెందిన దేవుళ్లను కించపరిచినా వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని బెంగాల్ ప్రతిపక్ష నేత సువేందు అధికారి ప్రశ్నించారు. శ్రీరామనవమి, హనుమాన్ జయంతి రోజున శోభాయాత్రలపై రాళ్లదాడి జరిగినప్పుడు పోలీసులు ఇంతే వేగంగా ఎందుకు స్పందించలేదని ఎక్స్లో పెట్టిన పోస్టులో ప్రశ్నించారు. శర్మిష్ఠకు న్యాయం చేసేందుకు న్యాయవాదులు కృషి చేస్తున్నారని తెలిపారు. కోల్కతా పోలీసుల చర్య దేశంలోని వాక్ స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఉందని నెదర్లాండ్స్ పార్లమెంట్ సభ్యుడు గీర్ట్ వైల్డర్స్ ఎక్స్లో పోస్టు చేశారు. పాకిస్తాన్ గురించి నిజాలు మాట్లాడినందుకు ఆమెను శిక్షించవద్దని రాసుకొచ్చారు. ఎంతో ధైర్యవంతురాలైన శర్మిష్ఠకు సాయం చేయాలని ప్రధాని మోదీకి గీర్ట్ వైల్డర్స్ విజ్ఞప్తి చేశారు. ఆల్ ఐస్ ఆన్ శర్మిష్ఠ అనే ఫోటోను కూడా పోస్టుతో జత చేశారు. శర్మిష్ఠ పనోలి పూణే విశ్వవిద్యాలయంలో న్యాయ విద్యార్థిని. ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ చర్యను సమర్థిస్తూ ఆమె పలు పోస్టులు పెట్టింది. ఈ క్రమంలో పాకిస్తాన్కు చెందిన ఓ యూజర్ పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన సైనిక చర్యను ప్రశ్నిస్తూ కామెంట్ చేశాడు. అతనికి బదులిచ్చే క్రమంలో శర్మిష్ఠ ఓ వర్గాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసింది. తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆ పోస్టును తొలగించిన ఆమె క్షమాపణ కూడా కోరింది. అప్పటికే శర్మిష్ఠపై కోల్కతాలో ఓ కేసు నమోదైంది. పోలీసులు ఆమెకు పలుమార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాకపోవడంతో కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. గురుగ్రామ్లో ఉన్న ఆమెను కోల్కతా పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది.